యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను.
రిఫరెన్స్ చెప్పమ్మ అందరికీ.
శాశ్వతమైన ప్రేమతో.
రిఫరెన్స్ చెప్పండి. యిర్మీయా గ్రంథము 31 అధ్యాయం 3వ వచనం.
యిర్మీయా 31 అధ్యాయం.
దేవుడు అంటున్నాడు, దేవుని ప్రేమ లోకము ప్రేమించినట్లుగా కాదు, లోక సంబంధమైనటువంటి ప్రేమ కాదు. ఈ లోక సంబంధమైన ప్రేమ ఏంటంటే ఇందమ్మంతే అందమ్మ అంత అర్థం ఏంటో తెలుసా? నువ్వు ఇస్తే నేను ఇస్తాను, నువ్వు పిలిస్తే నేను పిలుస్తాను, నువ్వు వస్తే నేను వస్తాను. ఇది అప్పు తెప్పల ప్రేమ, ఇది అప్పు తెప్పల ప్రేమ. కానీ దేవుని ప్రేమ అటువంటిది కాదు. నువ్వు పిలిచినా పిలవకపోయినా ఆయన నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు కాబట్టి, నిన్ను పిలుచుకున్నాడు కాబట్టి నీ దగ్గరికి ఆయన వస్తాడు. హల్లెలూయా. కనుక మనం ఆయన దగ్గరికి మనము రావాలి. ఆయన మనల్ని పేరు పెట్టి పిలుచుకున్నాడు. హల్లెలూయా. అందుకే దేవుడు చెప్తా ఉన్నాడు, యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయము 8వ వచనం చెప్తా ఉన్నాడు. దేవుడు ఎవరి దగ్గరికి వస్తానంటున్నాడు? యాకోబు రాసిన పత్రిక 4:8. హల్లెలూయా. దేవునికే స్తోత్రం. యాకోబు 4:8, 4వ అధ్యాయం 8వ వచనం ఒక మాట రాయబడింది. దేవుడు అంటున్నాడు, దేవుని యొద్దకు రండి,
దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును.
అప్పుడు ఆయన మన మీ యొద్దకి వచ్చును. దేవుడు ఎక్కడ రమ్మంటాడు? ఆయన యొద్దకు రమ్మంటాడు. నా యొద్దకి మీరు దేవుని యొద్దకు రండి, అప్పుడు నేను మీ యొద్దకి వస్తాను. మీ వ్యాధుల నుండి, మీ బాధల నుండి, మీ బలహీనతల నుండి, అనేకమైనటువంటి రోగముల నుండి మిమ్మల్ని విడుదల చేస్తాను. హల్లెలూయా. ఆయన మాటలో శక్తి ఉందా లేదా? ఆయన మాటలో అధికారం ఉంది. యేసు రక్తంలో అనారోగ్యం పోవును గాక అంటే అనారోగ్యము పోతుంది. యేసునామంలో దురాత్మ శక్తులు కాలిపోవును గాక అంటే కాలిపోతే కాలిపోవు. హల్లెలూయా. యేసునామంలో అంత శక్తి ఉంది. నీకు చెప్పడమే చేత కాలేదు. హల్లెలూయా. మనం చెప్పగలగాల, యేసునామంలో దురాత్మ శక్తి, యేసునామంలో పో, యేసునామంలో కాల్చివేస్తున్నాను, నేను దేవుని బిడ్డను, నువ్వు నా దగ్గర రావడానికి నీకు అవకాశము లేదు. నేను నీ లోక దేవునికి భయపడను, నా దేవునికి తప్ప లోకంలో ఏ శక్తికి నేను భయపడను. నా దేవుని శక్తి కన్నా ఈ లోకంలో ఏ శక్తి గొప్పది కాదు. హల్లెలూయా. ఆయన చెప్పగల శక్తి నీకు ఉండాలి, ఆయన ధైర్యము నీకు ఉండాలి. ఆ ధైర్యం నీలో ఉండాలంటే దేవుని ప్రేమ నీలోనే ఉండాలి. ఆ రెండోది
సంతోషం.
సంతోషం. నీలో ప్రేమ ఉంటేనే సంతోషంగా ఉంటావు. హల్లెలూయా. ప్రేమ లేకపోతే సంతోషంగా ఉండలేము. హల్లెలూయా. ప్రేమ అనేది అనేకుల దగ్గర చేరుస్తుంది. అవునా కదా? సంతోషంగా ఉన్న దగ్గర నలుగురు వస్తారు. ఎప్పుడు మరమరలాడిన దగ్గర వదిలేస్తారా? ఏటమ్మ ఎప్పుడు పొడిచినెత్తి నాకు ఉంటుంది. ఎప్పుడు చూద్దామన్నా పొడిచినెత్తిలాగా ఉంటుంది. ఒక నవ్వదు, మాట్లాడదు, ఒక పిల్లదు, ఎవరిని పుడతామో ఎవరిని కొడతామో అన్నట్టు ఉంటుంది. అన్ని రకంగా ఉంటే ఎవరిని వస్తారా? ప్రేమ నలుగురిని ఆకర్షించుకుంటుంది. ప్రేమ అనేకులు దూరం చేసుకుంటుంది. లోకం రోగరీతి ప్రేమ. దేవుని ప్రేమ అనేకుల్ని ఆకర్షించుకుంటుంది. హల్లెలూయా. లోకరీతి ప్రేమ అనేకుల్ని దూరం చేసుకుంటుంది. హల్లెలూయా. ప్రేమ, సంతోషం.
సంతోషము.
చూడండి, ప్రేమ ఎక్కడ, నిజమైన ప్రేమ ఎక్కడ ఉంటుందో అక్కడ సంతోషం ఉంటుంది. ఆ సంతోషం ఉంది కాడ సమాధానం ఉంటుంది. హల్లెలూయా. మీరు 9 ఆత్మఫలాలు ఎన్ని చెప్పాను? 9. ఈ 9 మనం పాటించక్కర్లేదు. ఈ 3 పాటిస్తే చాలు. ఈ 3 కూడా, ఈ 9 కూడా, ఈ మిగతా 6 కూడా ఈ మూడింట్లోనే ఇమర్చబడి ఉన్నాయి. అర్థమవుతుందా? ప్రేమ ఉన్న కాడ సంతోషం ఉంటుంది, సంతోషం ఉన్న కాడ సమాధానం ఉంటుంది. హల్లెలూయా. ఈ 3 మనకి మనము ఆత్మ మనము అనుసరిస్తే ఏంటి, 9 కూడా మనం అనుసరించినట్లయితే, అనుసరించినట్లే. హల్లెలూయా. చీకటిలోకి వెలుతురు వస్తుంది కానీ వెలుతురులోకి చీకటి రాదు. రాగలదా? రాలేదు కదా. ప్రేమ దగ్గరికి ఏ ద్వేషము రాదు, ఏ పగ రాదు. పలకొన్నోడితో 10 మంది చాలు, ఒక సామెత ఉంది. అర్థమైందా? దాని అర్థం ఏంటో తెలుసా? పలకొన్నోడితో 10 మంది అయినా చాలు లేరు అంటే వాడు పలకొన్నోడితో నువ్వు ఎంత అవుతావు? వాడు ఏటా అండు, వాళ్ళు కూడా పలకడు. చూసిన అందరూ ఎవరు తిట్లు తిడతారు? నీకు బుద్ధి బుర్ర ఉందా లేదా? ఆ నోరు ఎత్తుకుని పలకుంతా అలా రెచ్చిపోతాడు, నీకు తగలలేడు అంటారు. అంటారా అంటారు. అలా స్త్రీ అయినా పురుషులైనా ఏంటి దాని అర్థం ఏంటంటే వాళ్ళలోనే తగ్గింపు ఉంది, వాళ్ళలోనే తగ్గింపు, వినయము, విధేయత ఉంది. కాబట్టి వాళ్ళు మెప్పు పొందారు, దేవునిక ఆశీర్వాదం పొందుకుంటారు, నలుగురితో మెప్పు పొందుకుంటారు. హల్లెలూయా. కనుక తగ్గించుకున్నంత మాత్రం మనకేమీ తక్కువ కాదు. కనుక మనలో ప్రేమ ఉంటే ఎవరు ఏమి చేయలేరు. అవునా కదా? కోపంగా మీ ఆయన వచ్చాడుకో, ఉదాహరణ చెప్తాను, కరెంట్ వచ్చాడు, దగ్గరికి వచ్చాడు, భగవాన్ నవ్వించా కొడతాడా? ఎటువంటి దుర్మార్గుడైనా కొట్టడు. కొడతాడా? నవ్వుతూ కొడతాడా?
అమ్మ పొన్నూరు కుక్క ఏంటి? పొన్నూరు వస్తే తోక మడితే ఊరు కుక్కలలో ఏమి చేయవు, సామెత ఉంది. అంత మనుషులు కాదు, తప్పు అనుకోకండి దయచేసి. మీరు ఎప్పుడైనా చూసారా, పొన్నూరు కుక్క ఏదో కుక్క వచ్చింది ఊర్లోకి వచ్చింది అనుకో, ఈ కుక్కలన్నీ పరిగెడతాయి, బోమని పరిగెడతాయి. అలా అన్నిటిని చూసి ఇదేం చేస్తుంది? తోక మడుతుంది. ఆ తోక మడితే దాని అర్థం ఏంటి తెలిసిన? దండము అని అర్థం, దండమని అర్థం. దండం అంటే ఎవరైనా దండిస్తారా? దండం దాంతో కొడతారా? అడిగితే అది తోక మడత, దాని అర్థం ఏంటంటే తోక క్షమించండి అని దండం పెట్టడం అనమాట. అంటే మీ ఊరు నేను వచ్చాను, నువ్వు క్షమించండి, మళ్ళీ వెళ్ళిపోతున్నాను అంటే ఆ కుక్కలు దాని చుట్టూ తిరిగితే కానీ ఏమి చేయవు, చేయలేవు. ఎందుకంటే ప్రేమకున్నటువంటి శక్తి అటువంటిది. ఏంటి ఎంత కోపకొట్టలేదు సరే కొడదామంతప్పటికీ మనం సంతోషంతో నవ్వితే కొంతమంది అలాగే చేస్తారు, దెబ్బలు తప్పించుకోవడానికి. కోపంగా ఆయన దగ్గరికి వెళ్ళాడు అనుకో, నవ్వేస్తారు. ఏంటి నవ్వితే ఆ కోపం అంతా ఏమవుద్ది? నిప్పు మీద నీరు పోసినట్లుగా చల్లగా అయిపోద్ది. హల్లెలూయా, దేవునికే స్తోత్రం. కనుక ఇంకో విషయం, ఈ 9 ఫలాలు మనలో ఉన్నట్లయితే మనం 15 శరీర క్రియల నుండి మనం తప్పించగలుగుతాము. భయంకరమైనటువంటి శరీర క్రియల నుండి, పాపం నుండి, 15 పాపాల నుండి మనము తప్పించగలుగుతాము. ఆ 15 పాపాలను తప్పించగలవాడే దేవుని రాజ్యానికి వారసుడు అవుతాడు, దేవుని రాజ్యానికి వెళ్ళగలుగుతాడు. హల్లెలూయా. అవి కూడా చదువుకుందాం. హల్లెలూయా. చూడండి, 5వ అధ్యాయము. హల్లెలూయా. 19 నుండి 21 వరకు చదువుకుందాం. గలతీ.
శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి.
ఆ శరీర కార్యములు అందరూ వినాలా? చూడండి, మంచివే తక్కువ ఉన్నాయి, లోకం నుండివే ఎక్కువ ఉన్నాయి. ఆత్మీయ ఫలములు ఎన్ని?
9,
9. శరీర క్రియలు ఎన్ని?
15.
15. హల్లెలూయా. ఇవి ఎక్కువ ఎక్కువ అంటే లోకంలో మంచి ఎక్కువ నడుస్తుంది, చెడు ఎక్కువ నడుస్తుంది, అది గమనించండి. హల్లెలూయా. ఈ మంచివి మూడు ఫలాలు ఆశ్రయించండి చాలు. ఒకటి ఏంటిది?
ప్రేమ, సంతోషం, సమాధానం.
ప్రేమ. 2 సంతోషము, 3 సమాధానము. ఈ 3 నీలో ఉంటే నీ జీవితంలో గొప్ప వెలిగిపోతావు. వాళ్ళు కొట్టితే నువ్వు పెద్దలు అయిపోవు, ఒకరు చంపితే నువ్వు గొప్పవాడు అయిపోవు. హల్లెలూయా. ప్రేమతో మనము గొప్పవారు అవ్వాలి. అందరూ మంచితనాన్ని పొందుకొని గొప్పవారు అవ్వాలి. హల్లెలూయా.
చూడండి, చచ్చిపోయిన వాడు చెప్పుకుంటారు, ఇతను కష్టం వల్ల బాగుపడ్డాడమ్మా, ఒకప్పుడైతే పేదరికం ఉన్నా అతను నలుగురు మేలు చేశాడు, అందుకే ఆ మేలు అతన్ని వారిని రక్షించింది, ఆ అమ్మని రక్షించింది అని చెప్పుకుంటారు. కరెక్ట్ కాదా? హల్లెలూయా. ఈ లోకంలో మనం చేసినట్టు మేలు మంచి చెడు రెండే. హల్లెలూయా. మనతో వచ్చినవి ఈ డబ్బు, ధనము, ఆస్తి అంతస్తులు ఇవన్నీ రావు. హల్లెలూయా. మన చూపెట్టారు దీంట్లోని అది ఎవరి ఇల్లు అట, 10 ఎకరాల్లోని కట్టారు ఇల్లు. 10 ఎకరాల్లోని ఇల్లు ఒక ఇల్లు కట్టాడు యూట్యూబ్లో చూస్తే. అంత ఇల్లు అవసరమా? అవసరమా? ఒకసారి కొరింథీ రాసిన పత్రిక మొదటి కొరింథీ 5వ అధ్యాయం మొదటి వచనం. హల్లెలూయా. దేవునికే స్తోత్రం.
మీలో జాగ్రత్తగా ఉండుడని.
సరే అన్న, మా రెండో కొరింథీ 5వ అధ్యాయము మొదటి వచనం. హల్లెలూయా.
భూమి మీద మన గుడారమైన
భూమి మీద మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోవును.
ఈ నివాసము శిథిలమైపోయినను, చేతి పని కాక దేవుని చేత కట్టబడినది
చేతి పని కాక దేవుని చేత కట్టబడినది
నిత్యమైనదియునైన నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము.
నిత్యమైనదియునైన నివాసము పరలోకమందు మనకున్నదని మనం ఎరుగుదాము. హల్లెలూయా.
హల్లెలూయా.
మన శాశ్వతమైన గృహం ఎక్కడుంది? శాశ్వతమైన గృహం ఎక్కడుందమ్మా? ఈ గృహము నువ్వు ఎన్ని ఎకరాల్లో కట్టినా, ఎన్ని అంతస్తులు కట్టినా, ఎన్ని అద్దాలతో బిగించినా, ఎన్ని మాటలు కట్టినా, ఎంత విచిత్రంగా కట్టినా, ఈ నివాసమైన మన గుడారమైన ఈ నివాసము ఒకప్పుడు కూలిపోయే పరిస్థితి ఉంది. ఉందా లేదా? హల్లెలూయా. మేడ మిద్దెలు నీకు మేలు చేయునా, మేడ మిద్దెలు నీకు మేలు చేయునా, వెండి బంగారం నీ వెంట వచ్చునా, వెండి బంగారం నీ వెంట వచ్చునా, ప్రభు యేసు రాకడ సమీపించుచున్నది, ప్రభు యేసు రాకడ సమీపించుచున్నది, సిద్ధపడుమా సోదరుడా, సిద్ధపడుమా యవ్వనుడా, సిద్ధపడుమా సోదరుడా, సిద్ధపడుమా క్రైస్తవుడా. హల్లెలూయా. మన శాశ్వత గృహం ఎక్కడుందమ్మా? మనుషుల చేతి పని కాక దేవుని చేత కట్టబడినటువంటి ఇల్లు అక్కడ పరలోకంలో మనందరికీ ఉంది. అందుకే మరి యోహాను సువార్తలో దేవుడు చెప్తున్నాడు, నేను స్థలము సిద్ధపరచుటకు మీకన్నా ముందుగా వెళ్తూ ఉన్నాను. హల్లెలూయా. పరలోకంలో మనకి స్థలము సిద్ధపరచడానికి దేవుడు 12 ముత్యములతో మనకి ఇల్లు కట్టడానికి దేవుడు అక్కడ మనకన్నా ముందుగా ప్రధాన యాజకుడు వెళ్ళాడు కదా. యేసు ప్రభువు మనకన్నా ముందుగా వెళ్ళి ఆయన మనకి స్థలము మనం ఉన్నట్లుగా స్థలము సిద్ధపరచడానికి ఆయన వెళ్ళాడు. ఆ చదవమ్మా అదే మాట మనకి కింద.
మనము దిగంబరులము కాక
మనము దిగంబరులం కాక
వస్త్రము ధరించుకుని వారముగా
మనం వస్త్రములు ధరించుకునే వారంగా కనబడదుము.
కనబడుదుము. కాబట్టి పరలోకము నుండి వచ్చు మన నివాసము దీనిపైన ధరించుకొననపేక్షించుచు దీనిలో మూలుగుచున్నాము.
కాబట్టి మన నివాసము దీనిపైన దీనిలో మూలుగుచున్నాము. హల్లెలూయా. ఈ భూలోకములో కష్టపడి శ్రమపడి బ్రతకమని దేవుడు చెప్పాడు కదా ఆదికాండంలో, చెప్పాడు లేదా? నువ్వు కూర్చోమని కూకొని ఉండమని చెప్పాడు దేవుడు. నీ బ్రతుకు దినములల్లా కష్టపడి చెమటోడ్చి బ్రతకమని దేవుడు చెప్పాడు. కనుక నువ్వు కష్టపడి అలసి ఉంటావు కదా, విశ్రాంతి తీసుకోవడానికి నీకు ఇక ఇల్లు, ఇక నివాసము మనము విశ్రాంతి తీసుకోవడానికి అంత మాత్రమే. మన విశ్రాంతి ఎంతవరకు ఎవరికి తెలీదు. హల్లెలూయా. దాన్ని చంపితే కానీ నా నిద్ర పట్టదు, నువ్వెన్నా నిద్రపోతావు. హల్లెలూయా. వాడికి చంపితే కానీ నా నిద్రపోను ఇలా చెప్పుకుంటారు చాలామంది. ఇది చాలా తప్పు విషయము. వాళ్ళు ఉండిపోతారా? ఉంటారా? ఉండరు కదా. కాకపోతే వెనక వెనక ముందు. హల్లెలూయా. దుష్టుడికి దేవుడు ఎందుకు సమయం ఇస్తాడో తెలిసినా, వాడు ఇంకా దుష్టుడు చావడం మరణించడం దేవుడికి సంతోషం పొందిన దేవునికి వాక్యం చెప్తుంది. దుష్టుడు మరణించి నరకానికి వెళ్ళిపోవడం దేవునికి ఇష్టం లేదు. వాళ్ళు వాళ్ళ ప్రవర్తన దిద్దుకొని, వాళ్ళ ప్రవర్తన మార్చుకొని, వాళ్ళు మారు మనసు పొంది దేవుని రాజ్యానికి, దేవుని దగ్గరికి వచ్చి యేసు రక్తంతో కడగబడి దేవుని రాజ్యానికి వారసులు అవ్వాలని దేవుడు వారికి ఒక అవకాశాన్ని ఇస్తూ ఉన్నాడు. హల్లెలూయా. మనం అనుకుంటున్నాం దేవుడు వారికి ఏమీ చేయకుంటాడు, ఏమీ చేయకుంటాడు, అంత దుష్టులుగా ప్రవర్తిస్తాడు, అది పాపం చేస్తాడని అనుకుంటాం. కానీ తీర్పు ఇక్కడ కాదు, తీర్పు పరలోకంలో ఉంది. హల్లెలూయా. తీర్పు ఎక్కడ ఉంది? పరలోకంలో ఉంది. అక్కడ తప్పించుకోలేవు, ఇక్కడ తప్పించుకోగలవు, కానీ దేవుని దగ్గర నుంచి ఎవరు తప్పించుకోలేరు. హల్లెలూయా. దేవునికే స్తోత్రము.
కనుక ప్రియులారా, ఇప్పుడు మనము 19 చదువుకుందాము. 5వ అధ్యాయము, గలతీ రాసిన పత్రిక 5వ అధ్యాయం 19 నుంచి 21 వరకు.
శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి.
శరీర కార్యములు స్పష్టంగా రాయబడి ఉన్నాయి బైబిల్లో. అవి ఏమని కాదు, వినండి అందరూ కూడా.
జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, అభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు.
జారత్వము, అపవిత్రత, కామకత్వము, విగ్రహారాధన, వ్యభిచారము, అభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, మితములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు. హల్లెలూయా. కొంతమంది అంటారు సినిమా చూడకూడదు, లేక చెప్పుందో చూడవచ్చు, చూపెట్టండి, వాళ్ళకి వాక్యం తెలీదు. హల్లెలూయా, హల్లెలూయా. అల్లరితో కూడిన ఆటపాటలు అంటే ఇదే, టీవీ కాలే, సీరియల్స్ చూడకూడదు. హల్లెలూయా. ఇవన్నీ కూడా శరీర క్రియలు. చూడండి, 3 ఫలాలు మనము ఖచ్చితంగా అనుసరిస్తే 15 పాపముల నుంచి విడుదల పొందుతాము. ఎన్ని చెప్పండి? మూడు ఫలాలు ఆత్మీయ ఫలాలు మనం అనుసరిస్తే, పాటిస్తే 15 పాపముల నుండి విడుదల పొందుతాము. హల్లెలూయా. దేవుని ప్రేమ ఉన్నవాడు పాపము చేయడు. హల్లెలూయా. ఒకసారి చూడండి, మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయం 4వ వచనం చదువుకుందాము. మొదటి యోహాను పత్రిక లాస్ట్ 3 పత్రికలు ఉంటాయి. మొదటి పత్రిక 3వ అధ్యాయం 4వ వచనం.
పాపము చేయు ప్రతివాడును
పాపం చేయి ప్రతివాడును ఆజ్ఞ అతిక్రమించును.
ఆజ్ఞను అతిక్రమించును.
హల్లెలూయా. పాపం చేయి ప్రతివాడు ఆయన అలాగే చెప్పుకుంటాడు. ఆయన ఎప్పుడు అలాగే చెప్తుంటాడు. ఆయన అలాగే, మనము ఇలాగే. హల్లెలూయా. అది చాలా పొరపాటు. ఇది నీ జీవితానికి సంబంధించింది. నరకానికి పోవద్దు, అగ్నిగుండంలోనికి వెళ్ళొద్దు. ఖచ్చితంగా నువ్వు దేవునిలోకి రావాలంటే, దేవుని రాజ్యం రావాలంటే శరీర క్రియల నుంచి విడుదల పొందు. శరీర క్రియల నుంచి విడుదల పొందు. ఏంటి? ఆత్మీయ ఫలం నీలో ఫలింపు చేయాలి. ప్రేమ, సంతోషము, సమాధానము ఇవన్నీ నీలోనే ఉండాలి. హల్లెలూయా. కనుక ప్రియులారా, తక్కువలోనే మనము లోకంలో ఎక్కువ పాపములు ఉన్నాయి, దేవుళ్ళు నడుచుకునే తక్కువే. ఈ తక్కువ పాటిస్తే ఎక్కువ పాపం నుంచి మనం విడుదల పొందుతాం. ఇది ఆలోచించండి. హల్లెలూయా. ఇది మీకు కాదు, నాకు, అందరికీ కూడా భాగమే, అవునా కాదా? ఈ భూమి మీద లోకంలో జీవిస్తున్న ప్రతి ఒక్క మానవుడికి కూడా ఈ మాటలు అందరికీ కూడా సమానమే.
హల్లెలూయా. దేవునికే స్తోత్రం. హల్లెలూయా. కనుక ప్రియులారా, 9 ఫలాలు మనము ఆత్మీయ ఫలాలు మనం ఫలించే వారుగా ఉండాలి. మనం అభివృద్ధి చెందాలి. దేవుడు నమ్మకమైన వాళ్ళని కోరుకుంటుంటే నమ్మకం లేని వాళ్ళని దేవుడు కోరుకోడు. మన సమస్య పాలయ్యామంటే దానికి కారణం ఏంటంటే మన ప్రార్థన జీవితం లేదు. మనం అనారోగ్యంతో ఉన్నామంటే దానికి కారణం ఏంటి? మనలో ప్రార్థన లేదు. హల్లెలూయా. ప్రార్థన, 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 ఎక్కువగా ప్రార్థన ఉండాలి. నువ్వు వెళ్తున్న మార్గంలోనే, చేస్తున్న పనిలోనా, ఉంటున్న నివాసంలోనా, ఏంటి అన్నింటిలో కూడా దేవుడు నీతో ఉండాలి. అర్థమవుతుందా అమ్మా? హల్లెలూయా. పని చేసేటప్పుడు ఎలాగైనా ప్రార్థన చేస్తామని అనుకుంటారా? ఒక్కరు కూడా ఒక ప్రశ్న అడగరు కదా, నాకు అదే బాధ. హల్లెలూయా. చేయి పని చేస్తే కానీ నోరు పని చేయదు కదా, మన మనసు పని చేస్తుందా? మన మనసులోని దేవుని పాట పాడుకోవాలి, దేవుణ్ణి తలుసుకోవాలి. హల్లెలూయా. అవునా కదా? కాలు చేతులు పనిచేస్తాయి భూమి మీద, కానీ మన మనసు దేవుని వైపు ఉండాలి. హల్లెలూయా. దేవుని పాటలు పాడు. నిత్యము నీలోనే దేవుడు ఉండాలి. ఉంటే, దేవుడు నీతో ఉంటే నీకు లోకంలో ఏ కొదవ ఉండదు. హల్లెలూయా. వెలుగు ఉన్న దగ్గరికే అందరూ వస్తారు కానీ చీకటిలోకి ఎవరు వెళ్ళరు. అర్థం చేసుకోండి. వెలుగు దగ్గరికి అనేకులు వస్తారు కానీ చీకటిలోకి వెళ్ళడానికి ఇష్టపడతారా? ఇష్టపడతారా? కనుక వెలుగంటే మనలో మంచితనం ఉంటే మన మంచితనంలోకి అందరూ వస్తారు. మనలో చెడు ఉంటే మన దగ్గరికి ఎవరు, మనల్ని ఎవరు ఆకర్షించరు. హల్లెలూయా. కనుక ప్రియులారా, దేవుని నామమును బట్టి వందనాలు, స్తోత్రములు. మరి కనుక వీలంత మాత్రం, వీలైన మట్టుగా, చేతనైన మట్టుగా మేలు చేయండి. ఎవరిలో మనసులోని కూడా ఎవరికి హాని చేయాలటువంటి ఆలోచన ఉండకూడదు. హల్లెలూయా. ఎవరిని పాడు చేయాలటువంటి ఆలోచన రాకూడదు. దేవుడు కోరుకుంది నీ హృదయమే కాదా? దేవునికి ఇచ్చిన హృదయం ఎలాగుండాలి? మంచి పవిత్రమైన హృదయంగా ఉండాలి. ఒక మాట చూసుకుందాము, ముగించుకుందాము. సామెతల గ్రంథము 23:26. సామెతల గ్రంథం 23వ అధ్యాయం 26వ వచనం. దేవునికే స్తోత్రం.
నా కుమారుడా, నీ హృదయమును నాకిమ్ము.
నా కుమారుడా, హల్లెలూయా. దేవుడు ఏటి అడుగుతున్నాడు? నీకు ఒక 20 ఎకరాలు ఉంది, నాకు 10 ఎకరాలు ఇచ్చాను అడుగుతున్నాడా? నీకు 5 తులాల బంగారం ఉంది, నాకు 2 తులాల బంగారం ఇయ్యి అడుగుతున్నాడా? దేవుడు ఏటి అడిగాడు? నీ పాప హృదయం అడుగుతున్నాడు. నీ పాప హృదయం నాకు ఇయ్యు, నీకు మంచి హృదయము ఇస్తాను. హల్లెలూయా.
నీ పాప హృదయాన్ని డిస్టర్బ్ చేయకండి. దేవుని వాక్యం అశ్రద్ధగా ఆలకిస్తే ఏటవుతుంది? శాపం వస్తుంది. హల్లెలూయా. వినండి, ఒక 10 నిమిషాలు ముగించని చెప్పాను కదా. హల్లెలూయా. దేవునికే స్తోత్రం. దేవుడు దాని హృదయం అడుగుతున్నాడు. మన పాప హృదయం మంచిదే? మన హృదయం మంచిదే? మన పాప హృదయం దేవుడు అడుగుతాడు. నీ పాప హృదయం ఇయ్యి, నేను నీకు మంచి హృదయంగా, మంచి హృదయంగా మారుస్తానని చెప్తాడు. అందుకే మన హృదయం ఎవరికి ఇవ్వాలా? అంతేగాని ఓ ఆనాడని మర్చిపోతున్నా, నా పక్కన మెరుగుతుంది, నా హృదయంలోనే, నా గుండెల్లోనే ఉంది, ఇవంతా దేవుడు నీలోకి రాడు. ఇది చీకటి సంబంధాలు, ఇవి చీకటి శరీర సంబంధాలు, శరీర యొక్క క్రియలు. ఇవంతా నీ హృదయంలో దేవుడి నీ దగ్గరికి రాడు. నీకు మేలు జరగదు, నీకు స్వస్థత జరగదు, నీకు మంచి జరగదు. దేవుడు నువ్వు ఉంటేనే నువ్వు అనుకోని గొప్ప కార్యాలు జరుగుతాయి. హల్లెలూయా. దేవునికే స్తోత్రం. మనం ఆశీర్వదింపబడాలంటే మనకి ఎవరో తెలిసిన వాళ్ళు రావక్కర్లేదు. దేవుడు తెలియని ద్వారా కార్యాలు చేస్తాడు. నీకు బాగా విరుద్ధంగా ఉన్నారే, వారి కోసం ప్రార్థన చేయు. వాళ్ళ ద్వారా దేవుడు నీకు కార్యాలు చేస్తాడు. నువ్వు అనుకుంటావు ఏంటి అది ఉన్న వల్ల నాకు నష్టం కలుగుతుంది, వాళ్ళ వల్ల నాకు ఇబ్బంది కలుగుతుంది నువ్వు అనుకోవచ్చు. వాళ్ళ కోసం ప్రార్థన చేస్తే వాళ్ళ వల్ల నీకు ఒకప్పుడు మేలు జరిగే అవకాశం దేవుడు కల్పిస్తాడు. శత్రువులు ప్రేమిస్తే దేవుడు మిత్రులుగా, మిత్రులు అంటే చేతులుగా చేస్తానంటాడు. హల్లెలూయా. అది నేర్చుకోవాలి మనం దేవుని బిడ్డలుగా. హల్లెలూయా. దయచేసి ఎవరు కూడా దేవుని ఎదుట నటించకూడదు. దేవుని ఎదుట నటించకూడదు. నటిస్తే అది ఎవరికి? మనకే నష్టము. ఒకసారి చూడండి, గలతీ రాసిన పత్రిక 6వ అధ్యాయం 7వ వచనము, ఇది లాస్ట్ వచనం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఒక ఇద్దరు రెడీగా ఉండండి, బల్ల సిద్ధం చేయండి.
మోసపోకుడి.
మోసపోకుడి.
దేవుడు వెక్కిరింపబడడు.
మోసపోకండి, దేవుడు వెక్కిరింపబడడు. ఎవరు దయచేసి నటించకండి, యథార్థంగా ఉండండి. యథార్థంగా ఉండండి. యథార్థం అంటే ముఖం మీద మాట్లాడటం కాదు, మనుషులకి మనుషులకి కాదు. అది చాలా ప్రమాదకరము. ఎవరికి యథార్థత? దేవునికి, మనకి. ఏ నువ్వు ప్రార్థన చేయలేదు, నీ విశ్వాసం నాకు నచ్చలేదు అని నేను అంటాను అనుకో, అది నీకు దేవుడికి తెలియాలి. హల్లెలూయా. అది సేవకుడికి కూడా తెలుస్తుంది. ఎందుకంటే మీ అందరూ కూడా ప్రార్థన చేస్తారు కాబట్టి ఎవరి హృదయం తెల్లగా ఉందో, ఎవరి హృదయం చీకటిగా ఉందో సేవకుడికి తెలుస్తుంది. ఎవరిలో దేవుడు మేలు చేయబోతున్నాడో, ఎవరిలో కీడు చేస్తుందో దేవుడు సేవకుతో మాట్లాడతాడు. అందుకే సేవకుని దేవుడు ఏర్పాటు చేసుకుంటాడు. హల్లెలూయా. నిత్యము మీ కొరకు, మీ ప్రజలందరి కొరకు, మరి ఒక సంఘం కోసం కాదు, లోకంలో ఉన్న ప్రతి ఒక్కరి కోసము, మరి మనుషులందరి కోసము, ప్రతి ఒక్కరి కోసము ఉదయం సాయంత్రము మరి ప్రత్యేకంగా సేవకుడు ప్రార్థన చేస్తాము. మా బాధ్యత అది. హల్లెలూయా.
మీరు చేసిన చేయకపోయినా మా బాధ్యత అది. హల్లెలూయా. ఒకవేళ మీరు అనుకుంటారేమో, పాస్టర్ గారికి దేవుడు కాలు తీర్చాడు, ఎందుకంటే ఏమో నాకు సరిగ్గా ప్రార్థన జీవితము లేదా, మీ ఇప్పుడు చర్చిలో కూర్చొని అందరి కొరకు ప్రార్థన చేస్తాను, 24 గంటలు బైబిల్ చదువుతాను, ప్రార్థన చేస్తాను. దేవుడు నాకు గొప్ప భాగ్యం ఇచ్చాడు. హల్లెలూయా. ఇప్పుడు నేను ఒక సినిమాకి వెళ్ళక్కర్లేదు, చిత్రాలకి, ఒక సంబరాలకి వెళ్ళక్కర్లేదు, ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. హల్లెలూయా. దేవుని సన్నిధిలో ఉండి మీ అందరి కోసం, మీ కొరకు, అందరి కోసము ప్రార్థన చేయడానికి దేవుడు నాకు ఈ అవకాశం ఇచ్చి నేను సంతోషిస్తాను. హల్లెలూయా. దేవునికే స్తోత్రం. దేవుడు అలాగే తన సేవలో వాడుకుంటున్నాడు, అనేకులు రక్షణలోకి దేవుడు నడిపిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. మరి యూట్యూబ్లోని, ఫేస్బుక్లోని, మరి వాట్సాప్లో చూస్తున్న ప్రతి ఒక్కరి కోసం ప్రార్థన చేస్తాను. మరి చాలామంది ఫోన్ చేస్తున్నారు, మేము ఇలా సమస్యలతో ఉన్నాం అయ్యగారండి, మా కోసం ప్రార్థన చేయండి చెప్తున్నారు. వారి కోసం కూడా ప్రార్థన చేస్తున్నాను. మరి దేవుని అడుగుతున్నాను. దేవుడు వారికి కొంతమంది మేలు చేసిన వాళ్ళు ఫోన్ చేసి వారు మరి సాక్షులు కూడా చెప్తూ ఉన్నారు. మరి చాలా సంతోషం, దేవుణ్ణి మహిమపరుస్తూ ఉన్నాము. మరి అలాగే మరి మన యొక్క మందిర అవసరాలు కూడా ఉన్నాయి, అందరూ కూడా ప్రార్థన చేయండి. దేవుని చిత్తమైతే నాకు మరి కాళ్ళు కూడా మరి ఇక మరి ప్లాస్టిక్ కాలు జైపూర్లోకి వేయడానికి మరి ఒక సేవకులు, ఒక డాక్టర్ గారు మనకి మాట ఇచ్చారు. దేవుని కృపను బట్టి మరి వాళ్ళు కూడా అది చేయడానికి వారి సమర్పణ కలిగి ముందుకు రావడానికి దేవుడు వాళ్ళ మనసుని మార్చడానికి, హృదయం తెరవడానికి మీరు కూడా ప్రార్థన చేయండి. నేను ఇంకా అనేక ప్రాంతాలు సువార్త చేయాలని ఆశపడుతున్నాను. దేవుడు నడిపిస్తాడని నాకు నమ్మకం ఉంది. హల్లెలూయా. చనిపోయిన దేవుడు బతికించాడు. రెండు హాస్పిటల్ చెప్పారు ఒకేలాగా, 4 రోజుల కన్నా ఎక్కువ బ్రతకని చెప్పారు. హల్లెలూయా. కానీ ఆపరేషన్ చేసుకుని సంవత్సరంన్నర అయిపోతుంది, అవునా కదా? హల్లెలూయా. పెన్షన్ కూడా ఇప్పుడు రాలేదు, కానీ నా దేవుడు గొప్పవాడు, నా దేవుడే పోషిస్తున్నాడు నా కుటుంబాన్ని, నన్ను. హల్లెలూయా. మరి దేవుడు కావాల్సిన ఇవన్నీ కొంత దీనికి కారణం ఎవరు? దేవుడు నాకు ఇస్తున్నాడు. హల్లెలూయా. ఆనాడు కాకతోనే ఆహారం పంపినటువంటి ఏలియాకి, ప్రవక్తకి దేవుడు ఆహారం పంపించాడు. ఈరోజు నాకు దేవుడు ఆ విధంగా దేవుడు నాకు ఇస్తూ ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుడు నన్ను ఆశీర్వదించిన దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాలంటే మీరు కూడా సమర్పణ కలిగి ఉండాలి. దేవుడు మనకి ఎన్నో మేలు చేస్తున్నాడు. దేవుని కోసం మనం ఏం చేస్తాం? హల్లెలూయా. అందరూ కూడా ప్రార్థన పెట్టండి. చూడండి, మీ మధ్య కొరత ఉందే? మందిరము కొరత ఉందా లేదా? దాన్ని ఫ్లోరింగ్ చేయాలంటే కనీసం మనిషి ఒక 500 ఎత్తితే కానీ పని అవదు. ప్రార్థన చేస్తే దేవుడు ఎవరైనా ద్వారములు తెరుస్తాడు. హల్లెలూయా.
కనుక ఏంటి ఎవరి హృదయమైన మోస్తారు. మరి ఇక బైబిల్ స్టాండ్ చేయించిన వారిని దేవుడు వారికి ప్రార్థన చేసిన దేవుడు వారిని బాగా దీవిస్తున్నారు. మరి ఇక కానుకలు పెట్టి చేస్తూ ఉన్నారు, దాన్ని సహకరించినటువంటి వారిని కూడా దేవుడు బాగా ఆశీర్వదించాలని ప్రార్థన చేస్తున్నాను. ఇలాంటి గొప్ప కార్యాలు చేస్తే ఇంకా చేయగలిగి ఉండాలి. మనం ఇచ్చేవారిగా ఉండాలి. కానీ ఏంటి ఇస్తే గొప్పతనం, తీసుకుని గొప్పతనం. హల్లెలూయా. ఇస్తే ఉన్నవాళ్ళని దాని అర్థము. వాళ్ళకి దేవుడు చక్కగా చూస్తుండని అనేకులు కూడా తెలుసుకుంటారు. దేవుడు వారికి వారికి నిండైన మెండైన ఆశీర్వాదాలు దేవుడు వారికి ఇస్తాడు. హల్లెలూయా. కనుక మీ అందరూ కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాను. మీ అందరూ కూడా ప్రార్థన చేయండి. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. హల్లెలూయా.